ఇజ్రాయెల్పై ఇరాన్ బాలిస్టిక్ క్షిపణుల వర్షాన్ని కురిపించడంతో పశ్చిమాసియా నిప్పు కణికలా మారిపోయింది. ఏ క్షణాన ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి నెలకొంది అక్కడ. ఈ దాడికి టెహ్రాన్ ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఇజ్రాయెల్ ప్రధాని స్వయంగా చేసిన హెచ్చరిక ఇప్పుడు సంచలనంగా మారింది. దీంతో టెల్ అవీవ్ దేనిని టార్గెట్ చేస్తుందనే అంశం చర్చనీయాంశమైంది. టెల్ అవీవ్ అంటే ఇజ్రాయెల్ రాజధాని. ఇజ్రాయెల్ ముందున్న ఆప్షన్లలో అణుస్థావరాల ధ్వంసం ప్రధానమైంది. టెహ్రాన్కు పశ్చిమ దేశాలతో ఘర్షణకు ఇవే కేంద్ర బిందువు. ఇప్పుడు ఇజ్రాయెల్పై ఇరాన్ నేరుగా క్షిపణులను ప్రయోగించింది. దీంతో ఇప్పుడు దాని అణు కేంద్రాలను లక్ష్యంగా చేసుకోవడానికి టెల్ అవీవ్కు అవకాశం లభించినట్లయింది. ఇజ్రాయెల్ మాజీ ప్రధాని నెఫ్తిలీ బెన్నెట్ ఇదే విషయాన్ని బలంగా చెబుతూ ఎక్స్లో పోస్ట్ చేయడం గమనార్హం. మిడిల్ ఈస్ట్ ముఖచిత్రం మార్చేందుకు ఇదే అద్భుతమైన అవకాశం. సాధారణంగా ఇరాన్ వ్యూహాల్లో దిట్ట, కానీ ఇప్పుడు భారీ తప్పు చేసింది. ఇప్పుడు ఇజ్రాయెల్ ఏంట ఏమంటుందంటే, మనం ఇప్పుడు ఖచ్చితంగా ఆ దేశ అణు స్థావరాల ప్రధాన విద్యుత్ కేంద్రాలను ధ్వంసం చేయాలి, ఉగ్ర అక్టోపస్ శిరస్సును లక్ష్యంగా చేసుకోవాలి. ఇప్పటికే దాని సామ్రాజ్యం తాత్కాలికంగా నిర్వీర్యమైంది, ఇప్పుడు శిరస్సు లక్ష్యం కావాలి అని రాసుకొచ్చారు. మొస్సాద్ కార్యకలాపాలను అనుసరించి కొన్ని ఎక్స్ హ్యాండిల్స్ కూడా ఇరాన్లో భారీ విద్యుత్ కేంద్రాల వీడియోలను పోస్ట్ చేస్తున్నాయి. అమెరికా మాజీ డిఫెన్స్ సెక్రటరీ విలియం కోహెన్ కూడా టెహ్రాన్ అణుస్థావరాలను ధ్వంసం చేయొచ్చని విశ్లేషించారు. డెమోక్రటిక్ పార్టీ ప్రతినిధి జారెడ్ మాక్సోవిట్జ్ కూడా న్యూక్లియర్ కేంద్రాలను ధ్వంసం చేయడమే సరైన పని అని అభిప్రాయపడినట్లు న్యూస్ వీక్ అయితే పేర్కొంది. మరోవైపు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ప్రకటనను పరిశీలిస్తే ఐడిఎఫ్ దళాల గురి ఇరాన్ టాప్ లీడర్ ఖమేనీపై ఉన్నట్లు తెలుస్తుంది. నిరంకుశ పాలనను అంతం చేస్తామంటూ మొన్న ఆయన వీడియో సందేశం విడుదల చేశారు. ఆ మర్నాడే ఇరాన్ క్షిపణుల దాడి చేసింది. దీనికి స్పందనగా నెతన్యాహు, ఇరాన్ పాలకులు మా ఆత్మరక్షణ శక్తిని, మా శత్రువులపై ప్రతిదాడి చేసే సామర్థ్యాన్ని తక్కువగా అంచనా వేశారు. సిన్వార్, డెయిఫ్ ఇలానే అర్థం చేసుకోలేదు. నజ్రల్లా, షుక్రు కూడా అలాగే వ్యవహరించారు. ఇప్పుడు ఇరాన్ కూడా ఇలాగే చేస్తుంది. వారు అర్థం చేసుకుంటారు. మాపై ఎవరు దాడి చేశారో వారిపై మేము దాడి చేస్తాం అని నర్మగర్భ వ్యాఖ్యలైతే చేశారు. అంటే నజరల్లాని, షుక్రిని కూడా చంపేసింది ఇజ్రాయెల్, ఇప్పుడు మేము ఇరాన్ని కూడా లేపేస్తామని దీని అర్థం. అంటే ఇప్పుడు ఇరాన్ నాయకత్వం ఇజ్రాయెల్ రాడాల్లోకి వచ్చిందని బలమైన సంకేతాలు వెళ్ళాయి. ఇజ్రాయెల్ సైనికాధికారులు జెరూసలేం పోస్టుతో మాట్లాడుతూ తమ దేశ స్పందన వ్యూహాత్మకంగా వేగంగా ఉండాలని అభిప్రాయపడ్డారు. టెల్ అవీవ్పై దాడుల వెనుకే కాదు, ఈ ప్రాంతాన్ని అస్థిరపరచడం వెనుక కూడా ఇరాన్ సుప్రీం లీడర్ ఉన్నారన్న అభిప్రాయం వ్యక్తం చేశారు. అదే సమయంలో అణు సామర్థ్యాన్ని కూడా ధ్వంసం చేయాలని పేర్కొన్నారు. ఇరాన్ను ఆర్థికంగా కుంగదీసేలా ఇజ్రాయెల్ లక్ష్యాలు ఉంటాయని సైనిక నిపుణులైతే భావిస్తున్నారు. చమురు, గ్యాసు, కమ్యూనికేషన్లు, బ్యాంకింగ్ వంటివి తమ లక్ష్యాలుగా మారుతాయని ఐడిఎఫ్ అధికారి ఒకరు పేర్కొన్నారు. దీంతో పాటు ఆ టెహ్రాన్ యుద్ధ విమానాలు, క్షిపణి తయారీ కేంద్రాలను కూడా తాము ధ్వంసం చేయొచ్చని చెప్పారు. ఒకవైపు ఖమేనీ, మరొక వైపు నెఫ్టాలీ బెన్నెట్, వీళ్ళందరూ కూడా ట్వీట్లు చేశారు. ఇప్పుడు దీంతో చాలా పెద్ద యుద్ధమే జరిగేటట్టుంది. మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది అంటే సందేహం అయితే లేనట్లే ఉంది. ఎందుకంటే పశ్చిమాసియాలో యుద్ధం కనుక మొదలైతే మనకు కూడా దాని ఎఫెక్ట్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. నిజానికి ఇరాన్, ఇజ్రాయెల్ రెండూ కూడా ప్రాణ స్నేహితులుగా ఉండేవి. ఇప్పుడు ఇజ్రాయెల్, అమెరికా ఏ విధంగా అయితే ఒక కవల పిల్లల్లాగా కలిసి ఉంటున్నాయో, ఒకప్పుడు మాత్రం అమెరికాను కూడా లెక్క చేయకుండా ఇజ్రాయెల్ ఒక దేశానికి సహాయం చేసింది. అదే నిన్న రాత్రి రెండు వందల క్షిపణులు ప్రయోగించిన ఇరాన్. ఇప్పటి కాలంలో ఇదొక నమ్మలేని నిజం. ఇరాన్, ఇజ్రాయెల్ కలిసి గతంలో ఒక దేశం మీద కొన్నేళ్లు పోరాడాయి. తాజాగా పశ్చిమాసియా ఉద్రిక్తతల నేపథ్యంలో టెహ్రాన్, టెల్ అవీవ్ మధ్య నాటి బంధం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. పంతొమ్మిది వందల అరవైలో ఇరాన్ ఇజ్రాయెల్కు ఉమ్మడి శత్రువు ఇరాక్. అరబ్ దేశాల నుంచి ముప్పుతో నాడు టెల్ అవీవ్ ఇబ్బంది పడేది. షియాల పాలనలోని టెహ్రాన్ ఇరాక్లోని సున్నీ నాయకత్వాన్ని తమ ప్రాంతీయ విస్తరణ లక్ష్యాలకు ముప్పుగా పరిగణించింది. దీంతో ఇరాన్కు చెందిన సీక్రెట్ పోలీస్ యూనిట్ సావక్, ఎస్ఏవిఏకే అంటారు దీన్ని, ఇదున్ను అలాగే ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ సంస్థ మొస్సాద్ కలిసి కర్దు వేర్పాటువాదులను బలోపేతం చేశారు. ఇరాక్లోని అరబ్ నాయకత్వానికి ఇవి మానని గాయంలా తయారయ్యాయి. ఈ క్రమంలో ఇరాన్ ఇజ్రాయెల్తో తుర్కియే కూడా కలిసింది. మూడు దేశాలు కలిసి ట్రైడెంట్ అనే కోడ్ నేమ్తో గ్రూపును కూడా ఏర్పాటు చేశాయి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది మొదట్లో ఇవి ఇంటెలిజెన్స్ను ఇచ్చిపుచ్చుకోవడం, కౌంటర్ ఇంటెలిజెన్స్ ఆపరేషన్లు చేపట్టడం వంటివి చేసేవి. ఇజ్రాయెల్కు అమెరికాతో ఉన్న బంధం భౌగోళిక రాజకీయాల్లో బలపడాలనే అంశాలను దృష్టిలో పెట్టుకుని ఇరాన్ నేత మహమ్మద్ రెజా పలావి ఈ బంధాన్ని బలోపేతం చేశారు. అమెరికాలో నాటి కెన్నడీ ప్రభుత్వం పలావి పాలనపై అసంతృప్తితో ఉన్నా ఇది కొనసాగింది. ఫలితంగా పంతొమ్మిది వందల అరవైలో టెహ్రాన్ ఇజ్రాయెల్ అప్రకటిత దౌత్య కార్యాలయం కూడా ఏర్పాటైంది. కానీ అరబ్ ప్రపంచంలో టెల్ అవీవ్పై వ్యతిరేకతను గుర్తిరిగి బహిరంగంగా మాత్రం విమర్శలు రాకుండా ఇరాన్ జాగ్రత్త పడింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వివాదాస్పద ఆయుధ విక్రయ డీల్స్ను మించి వీరి బంధం బలపడింది. ఇరాన్ కోసం ఏకంగా ఇజ్రాయెల్ ఉపరితలంపై నుంచి ఉపరితలం పైకి ప్రయోగించే అణుక్షిపణలు సిద్ధం చేసే ప్రాజెక్టు చేపట్టింది. దీనికి ఆపరేషన్ ఫ్లవర్ అని పేరు పెట్టారు. ఇందుకోసం అడ్వాన్స్గా నాటి షా ప్రభుత్వం రెండు వందల అరవై మిలియన్ డాలర్ల చమురును ఇజ్రాయెల్కు సరఫరా చేసింది. ఈ విషయాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో న్యూయార్క్ టైమ్స్ బయటపెట్టింది. ఇరాన్లో ఇస్లామిక్ క్రాంతి వరకు ఈ ప్రాజెక్టు కొనసాగినట్లు పేర్కొంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఎనిమిది మధ్య జరిగిన ఇరాన్ ఇరాక్ యుద్ధంలో కూడా టెహ్రాన్తో సహకారం కొనసాగింది. బాగ్దాద్కు అమెరికా, సోవియట్ నుంచి ఆయుధాలు వచ్చేవి. అప్పటికే ఇరాన్లో ఇస్లామిక్ క్రాంతి వచ్చింది. ఆ దేశంలో అమెరికన్లు కొందరిని బందీలను చేశారు. కానీ ఇరాక్ నేత సద్దాం హుస్సేన్ అణుబాంబు తయారీ ఆశలు ఇజ్రాయెల్ను భయపెట్టాయి. నాటి ప్రధాని మేనాషెమ్ బెగిన్ సైలెంట్గా అమెరికా ఆంక్షలకు భిన్నంగా ఇరాన్కు టెల్ అవీవ్ నుంచి ఆయుధాలు పంపేందుకు అంగీకరించాడు. దీనికి ప్రతిగా నాటి ఖొమైనీ సర్కార్ ఇరాన్లోని యూదులు అమెరికా లేదా ఇజ్రాయెల్కు వలస వెళ్లేందుకు అంగీకరించింది. ఇక పంతొమ్మిది వందల ఎనభైల మధ్యలో ఇరాన్ ఇరాక్ యుద్ధం తారాస్థాయికి చేరిన వేళ టెహ్రాన్కు వనరులు, ఆయుధ, ఆర్థిక శక్తి హరించుకుపోయాయి. దీనిని ఆసరాగా చేసుకుని అమెరికాలోని రేగన్ సర్కారు కార్యవర్గంలోని అధికారులు ఇజ్రాయెల్ సాయం తీసుకున్నారు. టెల్ అవీవ్ నుంచి ఇరాన్కు ఆయుధాలు సరఫరా చేసేందుకు అంగీకరించారు. దీనికి ప్రతిగా లెబనాన్లో హెజ్బొల్లా చేతిలో బందీలుగా ఉన్న అమెరికన్ల విడుదలను సులభతరం చేసుకుంది. ఇరాన్ పంతొమ్మిది వందల ఎనభైలో అమెరికా తయారీ ఎఫ్ ఫోర్ ఫాంటమ్ ఫైటర్ జెట్లు వాడేది. ఇస్లామిక్ విప్లవం తర్వాత టెహ్రాన్కు స్పేర్ పార్ట్లు ఇవ్వడం నిలిపేసింది. ఇరాక్తో యుద్ధం మొదలైన తొలినాళ్లలో టెహ్రాన్కు ఎఫ్ ఫోర్ విమానం టైర్లు అవసరమయ్యాయి. దీంతో నాడు ఇజ్రాయెల్ వీటిని రహస్యంగా ఫ్రాన్స్కు తరలించింది. అక్కడి నుంచి చార్టర్డ్ విమానాల్లో ఇరాన్కు పంపింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. అప్పటికే ఒకవైపు అమెరికాకు చెందిన యాభై ఒక మంది దౌత్యవేత్తలు టెహ్రాన్లో బందీలుగా ఉన్న ఇజ్రాయెల్ వీటిని పంపడం విశేషం. ఇరాక్ విజయాన్ని అడ్డుకోవడమే నాడు ఇజ్రాయెల్ లక్ష్యం. పంతొమ్మిది వందల తొంభై నాటికి ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య సహకారం తగ్గిపోయింది. ఇరాక్ ముప్పు తొలగిపోవడం, అరబ్ సోషలిజం, సోవియట్ ప్రభావం ఇరు దేశాల మధ్య సహకారం తగ్గింది. మరోవైపు టెహ్రాన్ ఇజ్రాయెల్ వ్యతిరేక హెజ్బొల్లా, హమాసులకు మద్దతు ఇవ్వడం మొదలుపెట్టింది. ఇక అధ్యక్షుడిగా మహమ్మద్ అహ్మదీ నేజాద్ అధికారంలోకి రావడంతో ఈ దూరం మరింత పెరిగింది. రెండు వేల ఆరులో హెజ్బొల్లాతో, రెండు వేల ఎనిమిదిలో హమాస్తో ఇజ్రాయెల్ పోరాడాల్సి వచ్చింది. ఈ గ్రూపులకు టెహ్రాన్ మద్దతు ఇచ్చింది. దీంతో ఇజ్రాయెల్, ఇరాన్ బద్ధ శత్రువులుగా మారిపోయాయి. ఇక ఆ తర్వాత నుంచి గత సంవత్సరం ఇజ్రాయెల్ పాలస్తీన్పై యుద్ధం ప్రకటించింది. ఆ యుద్ధం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఆ తర్వాత ఇప్పుడు హెజ్బొల్లా వచ్చింది, ఇరాన్ వచ్చింది. ఈ విధంగా యుద్ధం ఏ విధంగా మొదలైందో మనం మనందరికీ తెలిసిన విషయమే గత సంవత్సరంన్నరగా. ఇప్పుడు ఇస్లామిక్లో కొన్ని దేశాలు అయితే ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా మారాయి. ఇజ్రాయెల్ అయితే మాత్రం ఎక్కడా తగ్గడం లేదు. మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీసే పరిస్థితులు కనబడుతున్నాయంటే కనబడుతున్నాయని చెప్పొచ్చు. ఒకవైపు చైనా కూడా భారత్ పైన యుద్ధం ప్రకటించడానికి ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే యుద్ధం కనుక వస్తే ఖచ్చితంగా భారత్ ఆర్థికంగా వెనకబడుతుంది, జీడిపిలో వెనకబడుతుంది. అదే చైనా ప్లాను. ఒకవైపు పాకిస్తాన్, మరోవైపు బంగ్లాదేశ్, ఇంకా ఇప్పుడు మరొక వైపు మాల్దీవ్స్, ఇవన్నీ కూడా భారత్పై వ్యతిరేకంగానే ఉన్నాయి. అలా వ్యతిరేకంగా తయారు చేయడానికి కూడా చైనా చాలా వరకు పావులు కదిపింది, సక్సెస్ అయింది కూడా చెప్పొచ్చు. ఇక బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అంతర్గత యుద్ధాలు ఏవైతే ఉన్నాయో, అంతర్గత కొట్లాట్లు ఏవైతే ఉన్నాయో దానికి చైనా కూడా ఒక రకంగా ఆజ్యం పోస్తుంది. కాబట్టి ప్రపంచ మూడో ప్రపంచ యుద్ధం కనుక వస్తే మనకు కూడా రావచ్చు. కానీ మోదీ గారు ఏం చేస్తున్నారు, ప్రపంచం మొత్తం తిరిగి దౌత్య సంబంధాలని బలోపేతం చేస్తూ చైనాని ఒంటరి చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కాకపోతే అది మన దేశంలో ఉన్న మనకే అర్థం కావడం లేదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.